నమస్తే, welcome to Aadhan. నమస్తే Mukesh గారు.
నమస్తే.
ఎగ్జిట్ పోల్స్ ఇచ్చే కన్నా ముందు కొన్ని అంశాలు మనం క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
తప్పకుండా.
సో ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే ఈసారి నెల్లూరు జిల్లాలో ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది ఒక అంచనా. ఎందుకంటే పూర్తిగా మారిపోయిందని ఇటు, మారలేదని అటు. ఇప్పుడు కడప తర్వాత కళ్ళు మూసుకైనా మనం గెలుస్తామని చెప్పేసి వైసీపీ భావించేటటువంటి జిల్లా ఏదంటే అది ఖచ్చితంగా నెల్లూరే ఒకప్పుడు.
నెల్లూరు
ఇప్పుడు పరిస్థితులు మారాయని ఒక పక్క, మారలేదని ఒక పక్క. సో మీ పరిశీలనలో ఏం తేలింది?
100% అయితే నెల్లూరులో పరిస్థితులు అయితే మారినాయని చెప్పాలి. ఎందుకంటే మన నెల్లూరు జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో ఆల్మోస్ట్ ఒక ప్రీ పోల్తో కన్నా ముందు మార్చ్లో కానీ మీరే రిలీజ్ చేశారు మార్చ్లో ఒకసారి. అయితే ఎన్నిసార్లు సర్వే చేసిన ఏంటంటే నెల్లూరులో అంటే ప్రీ పోల్లో మనకు వచ్చింది ఏంటంటే 10 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాలు tdp గెలిస్తే ఒక 2 నియోజకవర్గాలు టైట్లో ఉండేది. కానీ ఆఫ్టర్ ఎలక్షన్స్ కూడా నెల్లూరు జిల్లాలో ఒకసారి ఎగ్జిట్ పోల్ తీసుకోవడం జరిగింది. ఎక్కువ శాంపుల్ లేదు, 300 శాంపుల్ తీసుకున్నప్పుడు మనకు క్లియర్గా తెలిసింది ఏంటంటే ప్రీ పోల్లో మన ఇద్దరం కలిసి చేసినప్పుడు ఏంటంటే ఉదయగిరి కావలి కొంచెం టైట్ అని ఇచ్చాం, మీకు గుర్తు. కానీ ఈసారి ఉదయగిరి కూడా వస్తుంది, కావలి కూడా వస్తుంది. అండ్ నెల్లూరు జిల్లాలో చూస్తే ఏంటంటే 2014లో చూస్తే ysrcp పార్టీ ఏర్పడిన తర్వాత అక్కడ 10లో 7 నియోజకవర్గాలు గెలిచారు, 3 నియోజకవర్గాలు అప్పుడు కూడా janasena tdp పోటీలో 3 నియోజకవర్గాలు tdp గెలవడం జరిగింది. 2019లో 10కి 10 క్లీన్ స్వీప్ చేశారు. కడప తర్వాత వాళ్ళకి బలం ఉన్న జిల్లా అంటాం అక్కడ. నెల్లూరులో Kotamreddy Sridhar Reddy రూరల్ నుంచి Kotamreddy Sridhar Reddy గారు ysrcp పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత రూరల్ నుంచి మళ్ళీ tdp అభ్యర్థికి పోటీ చేసినారు. ప్రజలు మాత్రం ysrcp పార్టీ మీద ఉన్న వ్యతిరేకతతోటి పూర్తి స్థాయిలో ఆహ్వానించారనే చెప్పాలి అక్కడ. ఈసారి అక్కడ గెలిచే అభ్యర్థులు కూడా చిన్న చిన్న మెజార్టీలతో గెలవరు. ఆల్మోస్ట్ అందరూ కూడా 10,000 పైచీలకు మెజార్టీతో గెలిచే అభ్యర్థులు ఉన్నారు. ఈవెన్ ఈసారి సర్వేపల్లి గురించి మాట్లాడుకుంటే గత 4 సార్లుగా ఓడిపోతున్న సర్వేపల్లి కూడా ఈసారి భారీ మెజార్టీ అంటే 10,000 ఎబో మెజార్టీతోటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా గెలవబోతున్నాడు. అంటే 10లో 8 నియోజకవర్గాలు 100% tdp ఖాతాలో పడబోతున్నాయని క్లియర్గా మనం చెప్పుకోవచ్చు.
అలాగే నారాయణ కూడా ఏదో 1,00,000 మెజార్టీతో గెలుస్తాడని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది. సరే, అది వాస్తవం కాదు, కాసేపు పక్కన పెడదాం.
లక్ష్యం
నారాయణ ఈసారి అద్భుతంగా పర్ఫామ్ చేసే అవకాశం ఉందా, లేదంటే జస్ట్ గట్టెక్కే ఛాన్స్ ఉందా?
లేదు, మెజార్టీ అయితే బాగానే వస్తుంది. యాక్చువల్గా అక్కడ ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉండే గతంలో. దాని తర్వాత ఏంటంటే నెల్లూరు అర్బన్లో వ్యతిరేకత ప్రభుత్వంతో పాటు అక్కడ ఉన్న ఎమ్మెల్యే మీద కూడా రావడం ఏంటంటే కొంచెం tdpకి నారాయణ గారికి కొంచెం కలిసి వచ్చిన అంశం. అంటే
అంటే అనిల్ కుమార్ యాదవ్ పోవటం ఇంకా కలిసి వచ్చిందంటారా నరసరావుపేట రావటం?
పోవడం కాదు, పోవడమే కాదు, అక్కడ ఫస్ట్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకత స్టార్ట్ అయిన కాన్స్టిట్యున్సీ కూడా అదే మొదట. ఆయన అనిల్ కుమార్ గారి ఏదైతే చేశారో అవన్నీ చూసుకుని దాని తర్వాత ఏంటంటే నారాయణ గారి మీద 1,00,000 మెజార్టీ వస్తున్నది ఏంటంటే కొంచెం అవాస్తవమేలే, కానీ 30 నుంచి 40 వేలతో అయితే 100% గెలిచే అవకాశం ఉంది అక్కడ.
అవును, బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ కూడా బయటకు వచ్చాడు కదా.
ఎందుకంటే 10 to 12% మాకు వచ్చింది లీడు. 10 to 12% అంటే ఆల్మోస్ట్ 30,000 ప్లస్ ఉంటుంది,
అలాగే విపిఆర్ ప్రభావం ఎలా ఉంది?
100% ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే అక్కడ నెల్లూరు జిల్లాలో
ఎందుకంటే ఈ మధ్య ఎవరో చెప్తున్నారు విజయసాయి రెడ్డే స్వయంగా ఒక మిత్రుడితో మాట్లాడుతున్న సందర్భంలో విపిఆర్ బాగా ఖర్చు పెట్టాడు, నేను ఆ స్థాయిలో ఖర్చు పెట్టలేకపోయానని ఆవేదన వ్యక్తం చేసినట్టుగా నాకు కొంతమంది చెప్పారు.
ఖర్చు విషయం పక్కన పెడితే కిషోర్ గారు ఒకటి ఖర్చు విషయం పక్కన పెడితే అక్కడ tdp అభ్యర్థులు ఖర్చు పెట్టినా పెట్టకున్నా ఏంటంటే అక్కడ ప్రభుత్వ పాలన మీద వచ్చిన వ్యతిరేకతతోటి 100% tdp వాళ్ళ కొట్టేసాడు.
అంటే ఆయన అనుకుంటున్నాడు పెట్టాడు లేకపోతే మనకు అనవసరం.
మనం ప్రీపోల్ కాదు, మార్చిలో జరిగిన సర్వేలోనే మీకు క్లియర్గా చెప్పాం, ఇక్కడ వ్యతిరేకత యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువ ఉంది. ఈ యాంటీ ఇన్కంబెన్సీ వల్ల ఈసారి ఇక్కడ నెల్లూరులో tdp అభ్యర్థులకు మంచి అనుకూల అంశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అండ్ విపిఆర్ గారు tdp లోకి రావడం, ఎంపీగా పోటీ చేయడం అనేది అక్కడ ఉన్న 7 అభ్యర్థులకు కూడా పూర్తి స్థాయిలో కలిసి వచ్చింది. మీరన్న ఖర్చు విషయం
మరి ఆయన సతీమణి ప్రశాంతి పరిస్థితి ఏంటంటారు?
100% గెలుస్తుంది, నో డౌట్ అందులో. కోవూరు నుంచి
ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి చాలా అవాకులు చవాకులు పేలాడు, దారుణంగా కామెంట్లు చేశాడు కదా.
అతని మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది మొదటి నుంచి. కానీ ఇక్కడ కోవూరు నుంచి ప్రశాంత్ రెడ్డి గారు మంచి మెజారిటీతో 15 నుంచి 20 వేల మధ్యలో గెలుస్తున్నారు.
సో అసలు ఓవరాల్గా ఇప్పుడు 10 నియోజకవర్గాల్లో కూటమికి చాలా టఫ్గా టైట్గా ఇది రాదనుకుందేంటి?
సూళ్లూరుపేట, ఆత్మకూరు రెండే టైట్ ఉన్నాయి.
ఓకే.
మిగిలిన అన్నీ కూడా ఉదయగిరి మొన్నటి వరకు ప్రీపోల్లో టైట్ ఉంది యాక్చువల్గా
సో ఆనం రామనారాయణ రెడ్డి గట్టెక్కడం అయితే కష్టం అంటారు.
కష్టం అది. ఈ 2 నియోజకవర్గాలు అయితే 100% ఓడిపోబోతున్నాయి. మిగిలిన 8 నియోజకవర్గాలు అయితే ఖచ్చితమైన మెజార్టీతో tdp అభ్యర్థులు గెలవబోతున్నారు.
అదే మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు చాలా అద్భుతంగా అసలు కడప తర్వాత మరో కడప లాంటి నెల్లూరులో అంత మార్పు కారణం ఏంటి అంటే మొదటి నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత, లేదంటే ఇంకేమైనా ఫ్యాక్టర్స్ పనిచేసాయి?
వ్యతిరేకత, వ్యతిరేకత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జాయిన్ కావడం, Kotamreddy Sridhar Reddy పెద్ద లీడర్లు ysrcp నుంచి tdp లోకి రావడం, అండ్ అక్కడ గవర్నెన్స్ ఫెయిల్ అవ్వడం, లోకల్గా మంత్రి కాకాని గోవర్ధన్ సర్వేపల్లి మంత్రి ఉండి కూడా అక్కడ లోకల్గా ఏమి చేయకపోవడం, ప్రజల్లో ఏంటంటే ఒక రకమైన అసంతృప్తితో కూడిన వ్యతిరేకత బాగా ఉంది అక్కడ.